శ్రీ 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 పరమహంస సద్గురు పులాజీ బాబా సిద్ధ మహాయోగపీఠం శక్తిపాత యోగాచార్యుని చరణ కమలాలకు అనంత కోటి ప్రణామములు. పరమాత్మ భక్తజనులకు నమస్కారములు. శ్రీ పరమపూజ్య పులాజీ బాబా గారి జ్ఞానోపదేశం. దేహమే దేవాలయం, ఆత్మయే దైవం. ఈ దేహమే సూక్ష్మ రూపంలో ఉన్న విశ్వం. తనను తాను తెలుసుకుంటే విశ్వాన్ని అంటే పరమాత్మను తెలుసుకున్నట్లేనని, ఆత్మ సాక్షాత్కారం లేదా బ్రహ్మ సాక్షాత్కారం అవుతుందని, అందుకే తనను తాను తెలుసుకున్న వాళ్ళే మహనీయులు అయ్యారని బాబాగారు బోధిస్తారు. తనలోని ఆత్మ అంతటా అందరిలో ఉన్న ఆత్మ ఒకటే అని, అదే పరమాత్మ అని గుర్తించాలని బాబాగారు బోధిస్తారు. పరమాత్మ అఖండం, అద్వితీయం, పరిపూర్ణం అయినప్పటికీ అప్పటి వరకు అజ్ఞానంలో మునిగి ఉన్న సాధకులకు మొదట్లో అట్టి ఆత్మానుభూతి కలగకపోవచ్చును. నువ్వు గింజయందు నూనె ఉన్నట్లు, పెరుగునందు నెయ్యి ఉన్నట్లు, భూగర్భ పొరలందు నీరు ఉన్నట్లు మనకు కనిపించవు పైకి. నువ్వులను గానుగలో వేస్తే నూనె వస్తుంది, పెరుగు చిలుగుతే వెన్న వస్తుంది, వెన్న నుండి నెయ్యి వస్తుంది, భూమిని తవ్వితే నీరు వస్తుంది. ఇలా తీవ్రమైన ప్రయత్నాలు చేస్తేనే ఆయా వాటి నుండి మనము అవసరమైన పొందగలుగుతాము. అట్లే భగవంతుడి కోసం కూడా తీవ్రమైన తపన, శ్రద్ధ, విశ్వాసాలు కలిగి ఉంటే తప్పక మీరు ధ్యానం ద్వారా తెలుసుకోగలుగుతారని బాబాగారు బోధిస్తారు. ఈ లౌకికం పట్ల విరక్తి, విశ్వాసంతో కూడిన దైవభక్తి, ప్రేమలతో సాధన ధ్యాన మార్గంలో ముందుకు పోవాలని. రాత్రికాలంలో ఉన్న నక్షత్రాలు పగలు కనిపించవు. అట్లే అజ్ఞాన దశలో ఉన్న వారికి భగవంతుడి ధ్యాస కలగదు. పరిపూర్ణ యోగి పురుషులైన సద్గురువులను ఆశ్రయిస్తే ఈ ఇంద్రియాల నియంత్రించబడి సంసార బంధ విముక్తి కలిగి అజ్ఞానం తొలగి దైవం విరాజమానమైన హృదయం నందు వ్యక్తమవుతుందని, అదే ధ్యానం చేయండని బాబాగారు బోధిస్తారు. అకుంఠిత విశ్వాసము, తరగని శ్రద్ధాభక్తులు, అంతులేని శరణాగతి, వీడని సత్యము, వివేక వైరాగ్యాలు, స్థిరత్వము, పట్టుదలతో కూడిన ధ్యాన సాధన, ఏకాగ్రత, అన్యచింతనకు తావు లేకుండా భగవంతుని ఆత్మధ్యానం వంటి నియమాలకు లోబడి ఉంటే ఆత్మ జాగృతి కలుగుతుందని, అప్పుడు మనల్ని మనం ఎరిగినప్పుడు ఇదంతా సాధ్యం అవుతుందని బాబాగారు బోధిస్తారు. అందుకే నీలోని ఆత్మను నీవు ధ్యానం ద్వారా తెలుసుకో, అప్పుడే దేవుడిని తెలుసుకోగలవని బాబాగారిని దర్శించిన వారికి బోధిస్తుండేవారు. హృదయంలో ప్రేమను నింపుకొని అన్ని జీవుల్లోనూ నిలవై ఉన్న భగవంతుణ్ణి ఆత్మను దర్శించండి అని బాబాగారు బోధిస్తుంటారు. అన్నిటికంటే ముందు తనలోని ఆత్మను తాను ధ్యానం ద్వారా తెలుసుకునేందుకు ప్రతి ఒక్కరూ నిరంతరము ధ్యానం చేయాలని, అందుకు సద్గురు యొక్క కృప తప్పనిసరని బాబాగారు భక్తజనులకు బోధిస్తుంటారు. పుస్తక జ్ఞానం కంటే సద్గురు యొక్క సాంగత్యంలో సద్గురు కృపతో పొందే స్వానుభవ జ్ఞానం గొప్పదని, బాబా తమ సన్నిధికి చేరిన వారికి వారే దైవ మార్గం చూపి ధ్యాన మార్గాన్ని నిర్దేశిస్తూ తనను తాను తనలోని ఆత్మను సాక్షాత్కారం పొందేటట్లు చేయగల యోగ్యత సద్గురువులో ఉంటుందని బాబాగారు బోధిస్తారు. ఆత్మ సాక్షాత్కారం కోసం పరితపిస్తున్న కొందరు భక్త సాధకులతో బాబాగారు అంటారు కదా, మీరు నా దర్శనం తీసుకుంటున్నారు, మీలో ఆత్మ ఉంది, మీరు కూడా ధ్యానం చేయండి అని బాబాగారు భక్తజనులకు బోధిస్తారు. మనసులో గురువు యొక్క రూపాన్ని నింపుకొని ఉచ్ఛ్వాస నిశ్వాసలతో మీ ఆత్మ దైవాన్ని ధ్యానించండి అంటూ బాబాగారు బోధిస్తారు. బాబాజీ మాటల్లో ఎంతో సందేశం దాగి ఉంటుంది. మహనీయులైన వారు ఎప్పుడు కూడా తమ మహిమలను చాటుకోరు, నేను భగవంతుణ్ణి అని కూడా చెప్పుకోరు. అయితే వారి యొక్క దివ్యత్వాన్ని వారు చెప్పకుండానే భక్తులు తమ తమ అనుభవాల ద్వారా గుర్తించి వారిని మహనీయులుగా గుర్తిస్తారు. దైవీ లక్షణాలు ప్రకటితమవుతుండటం వల్ల ఆ మహాత్ములనే దైవంగా భావిస్తారు, వారిలోనే పరమాత్మను దర్శిస్తారు. అందుకే బాబాగారు మీరు ధ్యానం చేయండి ప్రతి నిత్యము అని భక్తజనులకు బోధిస్తూ ఉంటారు. జై సద్గురు ఫులాజీ బాబా, సబ్ సంతన్ కీ జై.
है, क्या है और बाबा का अनुभव क्या है, संदेश क्या है, ये पूरा तुम अनुभव में जाओ, बाद में देता। तो कौन से भी गांव में जा कुछ कर रहे ना ध्यान के बारे में तो समाधान ही बोल रहे।
हाँ।
अब ये लोग पूरे मालूम है सब लोग का है।
हाँ, पहले ऐसा
आप देखो वो राय देखो जगह दो बोलने को पटवारी
हाँ।
सुकड़ी
सुन
ध्यान केंद्र बना के।
हर घर में, हर गांव में, हर इंसान में जो इधर आया ना, उसको कुछ ना कुछ मिल रहा। अपनी इच्छा जो है, अब प्रपंच का है, प्रपंच साहब, प्रपंच रहना, बच्चे कच्चे अपने को है ना, वो भी सुकून से रहना जरूरी है।
सही बात। हाँ, जरूरी है। बच्चे कच्चे क्या है, बाजू वाले घर में भी सुकून रहना है, <laughs> बाजू वाले भी सुकून रहना है, सब लोग सुकून रहना है। जब भी अपने को जो होना वो मिलता, <laughs> नहीं तो हाँ, बाद मिलता।
जब हाँ बाद मिलता, अपन बीमार है तो भगवान का क्या है,
हाँ,
घर बीमार है तो क्या क्या है भगवान, नहीं, सभी बराबर होना, अपना शरीर संपत्ति निरोगी होना, अपना संसार निरोगी होना, बाद भगवान की तरफ जा सकते हैं।
हाँ, जा सकते हैं।
मेरा ख्याल है सब।
हाँ, करेक्ट। आप बोले सो अच्छा आदमी जो उनके पास ये है, बल है, उन्हें चल सकता। वो कुछ भी नहीं बोले तो क्या, आरोग्य अच्छा नहीं है तो क्या कर सकते?
कैसा चलता
उन्हें आरोग्य के बारे में पूछते सोचते रहते, कैसा है सुकून होना बोल के पहले।
वही है। सही। हिंदी में मराठी में बनाए महाराष्ट्र वाले, अब इंग्लिश में बनाने का बस मेरा काम ही खत्म होता बस,
हाँ। <laughs> हाँ।
क्योंकि अपने वैसे पढ़ते हैं, सही क्या है, होशियार आदमी है, पढ़ते पढ़ते पहचान लेते कि क्या है, कौन सा ये बाबा कैसा है, किताब से पहचान सकते, मालूम होता कि ये रास्ते से।
हाँ। हाँ, ऐसा मालूम होता। हमारे सी साहब भी वैसे आए कहते, 2 दिन आपके किताब पढ़ के <laughs> 2 दिन इन्होंने दिए कहते, रात में आप आके बोले कहते उनको, इन्हों बीकम सिंह को बोले तो उन्होंने किताब दिए तो जाके निजामाबाद में, तो सी सब 2 दिन पढ़ के आ गए कहते, तीसरे दिन इधर।
हाँ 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 हाँ, बहुत आ रहे।
<laughs> आप बोले जैसा पढ़ के आइडिया आता उनको क्या है बोल के।
किनवट में एक देखो बच्चा है, वो स्वाध्याय, हाँ स्वाध्याय, हाँ हाँ स्वाध्याय के बारे में उन्होंने कि ध्यान के बारे में पूरा बोलता उन्होंने, एक मास्टर ही थे उन्होंने, तो अध्यक्ष है, तो उन्होंने पूरा घूमा, मुंबई दिल्ली इधर उधर पूरा घूमा, और 50 आदमी का ऐसे कहाँ कहाँ उन्होंने ध्यान केंद्र भी बनाया ध्यान के बारे में, उन्होंने मास्टर ही था समझो।
हाँ, स्वाध्याय, हाँ स्वाध्याय, पांडुरंग शास्त्री। हाँ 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 हाँ,
तो मेरी किताब उसके हाथ में गई, उन्होंने पहचान लिया, नहीं बोले इसको जाकर मिलना जरूरी है, मैं जो कर रहा ये करने का जो है, लेकिन आज महात्मा मौजूद है।
अच्छा, हाँ
कल किनवट में आके मैं 2 दिन मेरे पीछे लगा वो कल मैं बोला बात सिखाया कि बाबा बोले अब तुम्हारे सिवा मेरा काम सफल होता ही नहीं।
हाँ।